హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ 29. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మీకు ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9948228574. ఇప్పుడు వీడియోలో మీరు ఎటువంటి కలర్ చార్ట్ చూడబోతున్నారు, ఏమేమి డిజైన్స్ వాచ్ చేయబోతున్నారు, అవన్నీ మీకు వచ్చేసరికి ఇక్కడ నేను స్క్రీన్ షాట్స్ రూపంలో షేర్ చేశాను. ఏ డిజైన్లో మీకు ఇంకా బ్యాలెన్స్ రిమైన్ ఏమేమి కలర్స్ ఉన్నాయి అవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా ఇక్కడ కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో మన ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దామండి. సో ఫొటోస్ అన్నీ కూడా చూసారు కదా. ఇవాళ మన డిజైన్స్ వచ్చేసరికి ఫస్ట్ వన్ రయాన్ అనమాట. మనకి రయాన్లోనే మొత్తం కూడా నెక్ పార్ట్ మొత్తం, అలానే మనకి షోల్డర్ పార్ట్, హ్యాండ్స్ దగ్గర మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో అయితే ఇచ్చేసారనమాట. మీకు ప్రైస్ వచ్చేసరికి 615 అండి. వీడియోలో మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ప్రైస్ ఉంటుంది, అలానే ఒకటే సైజ్ ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ ఎక్స్క్లూజివ్ హ్యూజ్ కలెక్షన్ అండి. మీకు వచ్చేసరికి L, XL size any piece అయినా తీసుకోవచ్చు. మీకు 650 రూపీస్ అనేది పడుతుందన్నమాట. సో మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క డిజైన్ కలర్ చార్ట్ కూడా మీరు గమనించవచ్చు. మనకి ఏమేం కలర్స్ ఉంటాయి, ఎలాంటి డిజైన్స్ ఉంటాయి అని కూడా మీరు స్టార్టింగ్లో పిక్స్ అయితే వాచ్ చేశారు కదా. వాటిల్లో సైజెస్ అన్నీ కూడా ఒకటే సైజ్ అండి, ఓన్లీ ఎల్, ఎక్స్ఎల్ అనమాట. సో ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్లోనే మనకి అవైలబిలిటీ ఉంటాయన్నమాట. చక్కగా మీరు షాప్కైనా విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ అయినా పర్చేస్ చేయొచ్చండి. నెక్స్ట్ మనకి హెవీ జార్జెట్ మనకు వచ్చేసరికి మనకి నెమలిపించం బ్లూ కలర్లో మొత్తం కూడా మనకి గోల్డ్ జరీ వర్క్తో అయితే ఆల్ ఓవర్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ మంచి బుటా డిజైన్, అలానే బార్డరు, అలానే నెక్ పార్ట్ చాలా హైలైట్గా ఉందన్నమాట. ఇది కూడా వచ్చేసరికి మనకి ఒకటే ప్రైస్ అనమాట, ఓన్లీ 650 రూపీస్ మాత్రమేనండి. డార్క్ కలరు. అండ్ నెక్స్ట్ మరొక కలర్ వచ్చేసరికి డార్క్ మెజెంతా కలర్లో ఇది కూడా మనకి జార్జెటే వస్తుందండి. మీకు ఏది జార్జెట్ ఉంటుంది, ఏది రయాన్ ఉంటుంది, ఏది మనకు వచ్చేటప్పటికి షిమ్మర్ ఉంటుంది అనేది మీకు ప్రతి డ్రెస్ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో హెవీ హెవీ జార్జెట్లో ఇది కూడా మనకి లాంగ్ అంబ్రెల్లా కుర్తీస్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా అప్డేట్ మోడల్స్, న్యూ డిజైన్స్ అనమాట. సో మనకి బేల్ కొట్టి వీడియో ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా మీకు ఫస్ట్ వీడియోలో అయితే షూట్ చేయడం పెట్టి జరగడం జరుగుతుందన్నమాట. మీ అందరికీ తెలుసండి, మన ఛానల్లో ఎవ్రీ డే మన ఫస్ట్ వీడియో వచ్చేసరికి డే బై డే అనంతలక్ష్మి అలానే మనకి సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సో మంచి పార్టీవేర్ కలెక్షన్, అలానే మనకు వచ్చేటప్పటికి డైలీ వేర్ కానీ హోల్సేల్గా కావాలన్నా కూడా వీరి దగ్గర అయితే చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వన్ కూడా జార్జెట్ అండి. జార్జెట్లో చూస్తున్నారు కదా, జార్జెట్ ఏంటంటే మనకి డైలీ యూస్, అంటే మనకి డైలీ యూజింగ్ కానీ అలానే మనకి వాషబుల్గా కూడా చాలా బాగుంటుంది క్లాత్ అనేది. ఇదంతా కూడా మనకు వచ్చరికి మంచి ఫ్లవర్ డిజైన్ అనమాట.
మీకు ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. అది కూడా మనకి కింద బోర్డర్ అనేది చాలా హైలైట్ అవుతుందండి. మీకు లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. మంచి కలర్స్ అనమాట. మనకి పేస్ట్రీ కలర్స్, పీచ్, అలానే మనకి సీ బ్లూ, అలానే మనకి వచ్చేటప్పటికి లైట్ లైట్ పిస్తా గ్రీను. సో డిఫరెంట్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి. ఎల్లో ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. ప్రైస్ కూడా మీకు ఒకటే ప్రైస్ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు కన్ఫ్యూజ్ ఏం లేకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ సైజెస్ అలానే ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాము. అన్నీ కూడా అంబ్రెల్లా కుర్తీసేనండి. మీకు వచ్చేసరికి లాంగ్ అంబ్రెల్లా, మంచి పార్టీ వేరు, సెమీ పార్టీ వేరుగా అయితే ఉంటాయన్నమాట. డిగ్నిఫైడ్ డీసెంట్గా మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో కలర్ చార్ట్ అనేది చాలా బాగుందండి. వీడియోలో మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్మోస్ట్ చాలామంది దగ్గర ఇలాంటి కలర్స్ అనేవి ఉండుండవు, అంటే ఒకటి ఉన్నా ఒకటి లేకుండా ఉంటుంది కదా, సో అలా అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ లైట్ గ్రేష్ అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా ఓన్లీ 650 రూపీస్. ఇందులో మనకి థ్రెడ్ వర్క్స్, సీక్వెన్స్ వర్క్, అలానే మనకి సిల్వర్ ప్యాటర్న్, గోల్డ్ ప్యాటర్న్స్, ఇలా మన జరీ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా డిఫరెంట్గా వర్క్, అంటే మనకి కొంచెం పార్టీవేర్ కలెక్షన్ అయితే చూపించడం అయితే జరుగుతుందండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అన్నీ కూడా మనకి లాంగ్ కుర్తీసే వస్తాయన్నమాట. సో లాంగ్ కుర్తీస్ పార్టీ వేర్గా చాలా బాగుంటాయి. ఎక్కడే ఫంక్షన్స్ కానీ అలానే అప్పటికప్పుడు, అంటే ఇది చిన్న ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్ళిపోవాలనుకుంటే ఇమ్మీడియట్గా ఇలాంటి ఒక డ్రెస్ అనేది బై చేసి ఉంటే వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో అన్ని డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయండి. సైజ్ కూడా మీకు ఎల్లో ఎక్సెల్ సైజే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ అయితే వస్తుందన్నమాట. ఎనీవే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కూడా జార్జెట్ అండి. మనకి లైట్ కలర్ చార్ట్లో అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. సో మంచి రోజ్ పింక్ కలర్, దాని మీద మొత్తం కూడా రామా గ్రీన్తో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. సో చక్కగా మనకి రామా గ్రీన్ చున్నీ అలానే లెగ్గిన్ అనేది బెరప్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఎస్పెషల్లీగా మీకు కలర్ కూడా చూపిస్తున్నాము. సో మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. మీకు వచ్చేసరికి ప్రింట్ కాదు, ఫాయిల్ కాదు, మంచిగా thread works, zardozi works, sequence వర్క్స్తో అయితే ఉండటం అయితే జరిగిందనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది కలెక్షన్ అయితే మొత్తం. Don't miss it అండి. సో షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది, సంతోష్ రెడీమేడ్స్. చూస్తున్నారు కదా, ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి మోడల్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీరు చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెంట వెంటనే మీకు వీడియోస్ అనేది మనం ఎప్పుడు పోస్ట్ చేస్తామో మీకు రిలీజింగ్ కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. అలానే బెల్ ఐకాన్ ఆల్ సింబల్ మాత్రం మర్చిపోకండి. మంచి ఎల్లో కలర్, సో ఎవరికి ఎల్లో ఇష్టం ఉండదు, మా శోభకు కూడా ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం అండి. సో చాలా బాగుంటుంది ఎల్లో అనేది, సూపర్ కలర్ అనమాట. లాంగ్ కుర్తీ. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా షార్ట్ వీడియో. అలానే మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో చక్కగా కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.